నమస్తే, welcome to truthnews. Shri Sathya Sai జిల్లా ధర్మవరం పట్టణంలోని శివనగర్ శివాలయం నందు శివరాత్రి పర్వదినం శుక్రవారం నాడు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా మడుగుతేరు కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి తెలిపారు. మడుగుతేరు శుక్రవారం శివాలయం వద్ద నుండి బయలుదేరి శివనగర్ అర్చ్ వరకు మడుగుతేరు కార్యక్రమం ఉంటుంది అని అన్నారు. ఈ మడుగుతేరు కార్యక్రమంలో ధర్మవరం పట్టణ ప్రజలు యావన్ మంది భక్తాదులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్లవలసిందిగా ఎమ్మెల్యే కేతిరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ధర్మవరం ప్రజలందరికీ విజ్ఞప్తి, రేపు శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని పోయిన సంవత్సరం నుంచి మన ధర్మవరంలో శివాలయం దగ్గర శివరాత్రికి శివునికి తేరు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రెండో సంవత్సరం. అందులో భాగంగా ఈ తేరు రథోత్సవంలో భాగంగా ఈరోజు సాయంత్రం 7 గంటలకు శివపార్వతుల యొక్క కళ్యాణం శివాలయం దగ్గర నిర్వహించబడును. అనగా గురువారం సాయంత్రం 7 గంటలకు శివాలయం దగ్గర ఈ కార్యక్రమం నిర్వహించడం, కళ్యాణం నిర్వహించబడును. అలాగే రేపు ఉదయం శివరాత్రి రోజున రేపు ఉదయం 8:30 గంటలకు తేరును మడుగుతేరు ప్రారంభం కావబడును. అదేవిధంగా సాయంత్రం 4 గంటలకు పూర్తి తేరు శివాలయం ఆర్చ్ వరకు పోయి శివానగర్ ఆర్చ్ వరకు వెళ్ళి మళ్ళీ తిరిగి శివాలయం దగ్గర వరకు రావడం జరుగుతుంది. కాబట్టి ధర్మవరం ప్రజలందరూ కూడా ఈ రథోత్సవం కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా తేరు కమిటీ, అదేవిధంగా నేను అందరినీ కూడా పేరు పేరున కోరడం జరుగుతుంది. Thank you.